सौकर्े <inaudible> कंपनी సమస్యల్ని పరిష్కరించాలని అలాగే హిందూ ఇళ్ల స్థలాలు లేని పేద ప్రజలకు హిందూ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని స్థలాలలో బుడిసేసుకున్నటువంటి ప్రజలకు పట్టాలు ఇవ్వాలనే డిమాండ్ తోటి ఈరోజు వరంగల్ కలెక్టరేట్ ముందు భారీ ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పష్టంగా చెప్తా ఉన్నాయి ఈ దేశాన్ని ఈ రాష్ట్రాన్ని మేము బాగా అభివృద్ధి చేస్తున్నాం ప్రపంచంలోనే నాలుగవ దేశంగా అభివృద్ధి చెందిన దేశం భారతదేశం అని చెప్పి బాగా ఊదుతా ఉన్నారు కానీ ఈ రోజు వందలాది మందిగా గదిలో వచ్చినటువంటి పేద ప్రజలను చూస్తే అర్థమవుతూ ఉంది ఇప్పటికీ నిల్వ నీడలేనటువంటి పేద ప్రజలు లక్షలాది మంది భారతదేశంలో ఉన్నారు అందులో వరంగల్ జిల్లాలో ఇంటి స్థలాలు లేక స్థలాలు ఉంటే పట్టాలు లేక పట్టాలు ఇచ్చినా కూడా కనీస సౌకర్యాలు లేక ఈ రోజు మురికి కూపాలలో బ్రతుకుతున్నటువంటి పేద ప్రజల సంఖ్య లక్షల్లో కనబడతా ఉన్నది ప్రభుత్వం ఈ రకమైనటువంటి పేద ప్రజలకు పట్టాలిచ్చి వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం పేద ప్రజల వైపున ఆలోచించకుండా కానీ రియల్ ఎస్టేట్ మాఫియా వాళ్ళు ప్రభుత్వ భూములను వందలాది ఎకరాల భూములను ఆక్రమించుకొని దర్జాగా ఎలాంటి హక్కు పత్రాలు లేకుండా వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మాత్రం చోద్యం చేస్తూ ఉన్నది కానీ పేద ప్రజలను ఆ ప్రభుత్వ భూముల నుంచి ఏ రకంగా భేదాఖలు చేయాలి వాళ్ళని ఏ రకంగా తరిమి వేయాలనేటువంటి కుట్రలు చేస్తూ అనేక ప్రాంతాల్లో వాళ్ళను భయానకమైనటువంటి పరిస్థితికి నెట్టివేస్తూ ఉన్నది కాబట్టి ధర్నా ద్వారా కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అయ్యర్ రేవంత్ రెడ్డి గారు మీరు కనుక అధికారంలోకి వస్తే అరవై గజాలు ఉన్నటువంటి వాళ్లకు పట్టాలు ఇస్తామన్నాం పట్టాలు ఇచ్చేడవే కాకుండా ఇంద్రామయ ఇల్లు కేటాయిస్తాం విధంగా సకల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు ఇంటి నంబర్లు ఇస్తామని చెప్పారు వాళ్ళ యొక్క ఓట్లు చేసుకొని ఈ రోజు మీ గవర్నమెంట్ అధికారులకు చీరువైన అవుతా ఉంది కానీ ఎక్కడ ఏ ఖాళీల్లో కూడా కనీస సౌకర్యాలు కల్పించలేదు వాళ్ళకి ఇంట్లో పట్టాలు ఇవ్వలేదు కనీస సౌకర్యాలతో పాటు జీవన భద్రత కల్పించే విధంగా కృషి చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఆ వైపు ఆలోచన చేయటం లేదు కానీ రియల్ ఎస్టేట్ మాఫియా కానీ భూస్వాములు కానీ కార్పొరేట్ శక్తులకు మాత్రం ప్రభుత్వ భూములను అప్పరంగా అప్పజెప్తా ఉన్నారు కాబట్టి మీ విధానాన్ని మార్చుకోండి ఈ యొక్క ధర్నా ద్వారానైనా ఈ వరంగల్ జిల్లాలో ఉండవన్నటువంటి గుడిసెలు వేసుకున్న ప్రతి పేద ప్రజలందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం